ఖచ్చితంగా ఈ విషయాన్ని నేను మళ్ళీ నిమ్మల రామానాయుడు గారి వారి ముందుకు తీసుకెళ్తాను. యాక్చువల్గా నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం 3 మండలాలు ఉన్నాయి ఇక్కడ, లావేరు, పొందూరు, సిగడం మండలం. దాదాపు 5,000 కుటుంబాలు దీని మీద ఆధారపడి ఉన్నాయి. దాదాపు 30,000 ఎకరాలు ఉన్నారు కదా, దాదాపు 30,000 ఎకరాలకి నీరు అందక ఇబ్బంది పడుతున్నారు. Because ముందే అనుకున్నట్టు అక్కడ సరైనటువంటి రిటైనింగ్ వాల్స్ కానీ అవి కానీ కట్టుంటే బాగుండేది. అప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ వల్ల అలా చేయాల్సి వచ్చింది. సో రాళ్ళు మట్టి పడిపోయి ఆ ఫ్లో ఆగిపోయింది. మద్దువలస నుంచి ఈ సిగడం మండలం వైపు వచ్చేటువంటి వాటర్ చాలా గ్రామాలు ఇబ్బంది పడుతున్నాయి. ఇన్ని గ్రామాలు, చాలా గ్రామాలు వీటికి ఈ వాటర్ ఆగిపోవటం వల్ల, సరిగ్గా రాకపోవటం వల్ల ఇబ్బందులు ఉన్నాయి. ఖచ్చితంగా ఈ విషయాన్ని నిమ్మల రామానాయుడు గారి యొక్క సమక్షం తీసుకెళ్ళి వారితో డిస్కస్ చేస్తాం. ఆల్రెడీ ప్రశ్నించాను, ఆయన ఇచ్చారు సమాధానం. త్వరలోనే దీని మీద ఏదైనా సరే గట్టిగా ప్రయత్నిస్తా అని చెప్పి నేను జనసేన తరఫున మీ అందరికీ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ప్రయత్నిస్తాను. అంటే ఇరిగేషన్ నేను ఒక ఎమ్మెల్సీ హోదాలో ప్రయత్నించగలను, బట్ ఇది మినిస్ట్రీ గారు, ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు అండ్ అందరూ కూడా ముందుకెళ్ళి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. సో నెక్స్ట్ దీనికి నెక్స్ట్ ఫైనాన్షియల్ బడ్జెట్ సమావేశానికి ఎలా అయినా సరే దీనికి వచ్చేలాగా మేము వారిని అడుగుతాం. మీ అందరికీ మంచి జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంటే నేను ఇక్కడ ఎందుకు వచ్చానంటే ఆల్రెడీ దీని మీద ప్రశ్నించినా సరే లైవ్లో ఎలా ఉంటుంది, ప్రత్యక్షంగా ఎలా ఉంటుంది అనుకున్నప్పుడు చాలా ప్రాక్టికల్గా నేను చూడటం జరిగింది. ఇంకొంచెం ఈ ఇంజనీర్స్ని కానీ లేకపోతే సర్పంచులు కానీ వీరు అనటం వల్ల వీళ్ళు ఇంకొంచెం డీటెయిల్స్ ఇచ్చారు. ఇవన్నీ కూడా నేను తీసుకెళ్ళి వారి దగ్గరికి తీసుకెళ్ళి నేను డిస్కస్ చేసి ఎంతవరకు మా వైపు చేయగలమో ప్రయత్నం చేస్తాను.